వైద్య విద్య పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సుల్లో రాష్ట్ర కోటా కింద నివాస ప్రాంత ఆధారిత ప్రవేశాలను అనుమతించలేమని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. అది రాజ్యాంగంలోని 14వ అధికరణాన్ని ఉల్లంఘించడమేనని స్పష్టం చేస్తూ కీలక తీర్పు వెలువరించింది. పీజీ వైద్య విద్యలో నివాస ప్రాంత ఆధారిత రిజర్వేషన్లు రాజ్యాంగ విరుద్ధమని గతంలో పంజాబ్, హర్యానా హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టులో పలువురు సవాల్ చేయగా తొలుత ద్విసభ్య ధర్మాసనం తీర్పును సమర్థించింది. కేసు ప్రాముఖ్యం దృష్ట్యా దానిని త్రిసభ్య ధర్మాసనానికి సిఫార్సు చేయగా ఆ ధర్మాసనం కూడా హైకోర్టు తీర్పునే సమర్థించింది. దేశంలో ఎక్కడైనా నివసించేందుకు ఏ విద్యా సంస్థలోనైనా చదువుకునే హక్కును రాజ్యాంగం కల్పించిందని సుప్రీంకోర్టు పేర్కొంది. రాష్ట్ర లేదా ప్రొవిన్షియల్ నివాసి అనేది ప్రత్యేకంగా లేదని తెలిపింది. ఒక నిర్దిష్ట రాష్ట్రంలో నివాసం ఉంటున్న వారికి రిజర్వేషన్ ప్రయోజనాలు కల్పించడాన్ని ఎంబీబీఎస్ కోర్సుల వారికే అనుమతించవచ్చని తెలిపింది. స్పెషలైజ్డ్ వైద్యుల ప్రాధాన్యాన్ని పరిగణలోకి తీసుకుంటే ఇలాంటి రిజర్వేషన్లను పీజీ వైద్య కోర్సులో కల్పించడం రాజ్యాంగ ఉల్లంఘనని పేర్కొంది. ఒకవేళ ఈ రిజర్వేషన్లను అనుమతిస్తే వేరే రాష్ట్రానికి చెందినవారనే కారణంతో వారిని వేరుగా చూసినట్లవుతుందని వ్యాఖ్యానించింది. రాష్ట్ర కోటా సీట్లను అఖిల భారత పరీక్షల్లో ప్రతిభ ఆధారంగా భర్తీ చేయాల్సి ఉంటుందని పేర్కొంది. ఇప్పటికే రిజర్వేషన్ పొందిన వారికి ఈ తీర్పు వర్తించదని ధర్మాసనం తేల్చి చెప్పింది.